Hello my dear friends, welcome to my channel. ఇప్పుడున్న కాలంలో అందరికీ ఈవినింగ్ స్నాక్ అనగానే ఎక్కువ మందికి నూడిల్స్ గుర్తొచ్చేస్తుంది కదా. ఇంట్లోనే ఈజీగా ఎలాంటి సాస్లు వాడకుండా వెజ్ సేమియా చేసుకున్నారంటే నూడిల్స్ రీప్లేస్మెంట్గా సరిపోతుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. ఇప్పుడైతే ఒక కడాయిలోకి నేను 2 గ్లాసుల నీళ్ళు అయితే వేసుకుని ఒక గ్లాస్ సేమియాకి అందులో సాల్ట్ కొంచెం ఆయిల్ అయితే వేసుకుని సేమియా వేసుకుని ఈ విధంగా ట్రాన్స్పరెంట్గా ఉడికిన తర్వాత స్ట్రైనర్లోకి స్ట్రెయిన్ చేసుకొని పైనుంచి కూల్ వాటర్ అయితే వేసుకున్నాను, సేమియా అంటుకుపోకుండా పొడి పొడిగా ఉండడానికి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని అవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ, క్యారెట్, బీన్స్, క్యాబేజీ, ఇందులో నేను ఇంకా green peas, sweet corn, tomato వేసుకొని అవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత వాటికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని కొంచెం సేపు అయితే మెత్తగా అయ్యే వరకు మగ్గించుకోవాలి. ఒక 70% కుక్ అయిన తర్వాత అవన్నీ సైడ్కి తీసేసి ఒక ఎగ్ కూడా వేసుకున్నాను. డైట్ చేయాలనుకునేవారు ఈ విధంగా డైరెక్ట్గా వెజిటేబుల్స్ తిన్నా సరే మనకు స్టమక్ ఫుల్లింగ్గా అనిపిస్తుంది. నేనైతే నూడిల్స్ తినాలనిపిస్తుంది కాబట్టి ఈ విధంగా సేమియా కలుపుకొని చేసుకున్నాను. అంతే అండి, మొత్తంగా కలిపేసుకొని తడి అంతా పోయే వరకు ఫ్రై చేసుకుంటే మన వెజ్ సేమియా రెడీ. మరి మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి.